వెంకటస్వామి గురించి వారు చేసిన సేవలని మనం గుర్తుంచుకుంటూ ఒకసారి పార్లమెంట్ మెంబర్గా కానీ, సెంట్రల్ మినిస్టర్ కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎమ్మెల్యే కానీ వివిధ వివిధ పోస్టులు అలంకరించుకొని ఎక్కడైతే వీకర్ సెక్షన్ వాళ్ళకు మన స్టేట్ కానీ భారతదేశం కానీ వారి స్థాయిలో ఏది చేసే వారి పరిధిలో ఏ పని చేయగలుగుతాం, ప్రజలకు బాగుండటానికి, ప్రజలకు ఉపయోగపడటానికని ఆ రోజు చేశారు. వారు చేస్తూ చేస్తూ వీకర్ సెక్షన్ వాళ్ళకు ఆ రోజుల్లో ఉండటానికి ఇల్లు లేకో కనీసం పాకలు లేక బాధపడతా ఉంటే ఆ రోజుల్లో అన్ని పాకలు వేయించుకొని, అందుకొరకే గుడిసెల వెంకటస్వామి అని పేరు పెట్టారు. ఇది ఇంటి పేరు కాదు, ఇది అందరూ మనము ఆయన మనం బీద వాళ్ళు చేసినది దాని కొరకు మనం డాక్టరేట్ ఇచ్చినట్టు ఇస్తాం. కాబట్టి వారు ఉన్నప్పుడు, వారు మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ ఎంపీగా ఉన్నప్పుడు కానీ మేము చాలాసార్లు వారిని కలుసుకోవడం జరిగింది. నేను మన బాలాగూడ్ పార్లమెంటరీ మెంబర్ ఉన్నప్పుడు అందరం కలిసి ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. కాబట్టి మనకు మన ప్రజలకు ఎవరైతే సేవలు చేస్తారో ఆ సేవలను గుర్తించుకోవడానికి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటువంటి పెద్దలని జ్ఞాపకార్థం కొరకు వారిని జ్ఞాపకం చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు 10వ వర్ధంతి చేస్తా ఉన్నాం. చాలా విచారకరమైన మనమందరం ఒక రిజర్వ్ కాన్స్టిట్యూన్సీకి వచ్చి అన్ని విధాలుగా ఎక్కడ కూడా వ్యత్యాసం లేకుండా ధైర్యంగా ఆ రోజుల్లో 77లో కాంగ్రెస్ విభజించబడ్డప్పుడు మెయిన్ కాంగ్రెస్ అంత ఒకటైతే ఇందిరాగాంధీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెట్టి చేతి గుర్తు పెట్టేటప్పుడే అకామిడేషన్ లేకుండా ఢిల్లీలో ఆఫీసు లేకుంటే యాజ్ ఏ పార్లమెంట్ మెంబర్గా ఈయన ఇల్లు కాల్ చేసి ఆఫీస్కి ఇచ్చడం జరిగింది. అంటే అటువంటి వ్యక్తులు. అదే కాకుండా ఆయన కూడా ఇండస్ట్రీలు పెట్టుడు ఆ విధంగా చేసినందుకు మరి వారి జ్ఞాపకార్థం కొరకు ఈరోజు 10వ వర్ధంతి చేసుకున్నందుకు మనమందరం అదేవిధంగా క్యాబినెట్ సభ్యులకు కానీ ఎమ్మెల్యేస్ కానీ ఇటువంటి పెద్దలై వర్ధంతులు చేసుకుని జ్ఞాపకం పెట్టినప్పుడే రేపు భగవంతుడు అనే వారు ఉంటే మనకు కూడా బాగు జరుగుతుందని నేను ప్రార్థిస్తాము.